మిత్రులారా నమస్తే. వినండి మీ chittaluri కవిత్వం. మీకోసం ఈరోజు మరో కవితతో వచ్చాను. కవిత పేరు ఆకలి రహస్యం. మీ లోపలి ఆకలి తీరేందుకు నేను ఆహారంగా మారుతాను. రుచికరమైన పదార్థాలన్నిటితోనూ వడ్డించిన విస్తరిలా రుచికరమైన పదార్థాలెన్నిటితోనో వడ్డించిన విస్తరిలా మీ ముందు వెచ్చగా పరుచుకుంటాను. నాలోని ఆహార పదార్థాలన్నిటినీ కొసరి కొసరి వడ్డిస్తాను. నన్ను నమిలేసి, మింగేసి, నాకేసి, నన్ను ఖాళీ విస్తరిలా విసిరేసి తృప్తిగా త్రేయించుతారు మీరు. విషాదమేంటంటే మీ లోపలి ఆకలి కోసం నేనెన్నిసార్లు పూర్తి ఆహారంగా మారిపోయినా నా బయటి ఆకలి మాత్రం నన్నింకా వెంటాడుతూనే ఉంటుంది. విషాదం ఏంటంటే మీ లోపలి ఆకలి కోసం నేనెన్నిసార్లు పూర్తి ఆహారంగా మారిపోయినా నా బయటి ఆకలి మాత్రం నన్నింకా వెంటాడుతూనే ఉంటుంది. మీ ఆకలి రహస్యం నాకు తెలుసు. నా ఆకలి రహస్యమే మీకింకా తెలియదు. అయితే నా ఆకలి రహస్యానికి మీరంతా వేశ్య అని పేరు పెడతారు. ధన్యవాదాలండి. ఇది మీ chittaluri కవిత్వం. మరి ఎవరి గురించో మీకు అర్థమయ్యే ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, వివిధ రకాల గ్రూపుల్లో ఈ కవిత్వాన్ని పోస్ట్ చేయండి. I want your supports. Love you all once again. Me chittaluri.